హలో అందరికీ, welcome back to our YouTube channel అండి, కన్నమ్మ వ్లాగ్స్ అండి. ఎలా ఉన్నారండి? ఇంతకీ మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో ఫైనల్గా నా విషయానికి వచ్చేస్తే నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. సో ఫైనల్లీ ఇవాళ వీడియో వచ్చేసి ఏంటిదంటే మీకైతే థంబ్నెయిల్ చూస్తేనే అర్థమైపోయి ఉండొచ్చు. అవునండి, మా కన్నమ్మకైతే చూస్తూ చూస్తూనే 1 ఇయర్ అయితే అయిపోయిందండి. ఇక చూస్తూ చూస్తూనే కన్నమ్మకైతే 1 ఇయర్ అయితే అయిపోయిందన్నమాట. ఇక కన్నమ్మ birthday celebrations చేయాలన్నమాట. సో ఫైనల్లీ నేను మా బావ దసరాకైతే ఇంటికైతే వెళ్ళామండి. దసరా ఫెస్టివల్ అయితే సెలబ్రేషన్స్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యే టైంలో వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళైతే వాళ్ళ ఇంటికైతే పిలిచారన్నమాట. ఎందుకంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పాప birthday, అలాగే తనకైతే ఇయర్ రింగ్స్ అయితే కుట్టించారండి. అయితే ఇక మేమైతే దసరా ఫెస్టివల్ సెలబ్రేషన్స్ కోసం అయితే ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చేసి నేనైతే ఒక 2 డేస్ మా ఇంటి దగ్గర ఉండి తర్వాత వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అక్కడ నుంచి అయితే 1 డే వచ్చేసి నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇక అక్కడ నుంచి అయితే తర్వాత మా ఇంటికి అయితే వచ్చేసానండి. ఇక వచ్చి రాగానే ఇక మా ఆడపడుచు వాళ్ళే అప్పటికే ఇక మా ఇంటి దగ్గరనే ఉన్నారన్నమాట. ఇక వాళ్ళు ఇంటికి రిటర్న్ అయ్యే టైంలో వచ్చేసి నెక్స్ట్ డే అందరం కలిసి వెళ్దామనేసరికి వాళ్ళు కూడా ఉండిపోయారన్నమాట మా ఇంటి దగ్గర అయితే. ఇక నెక్స్ట్ డేకి వెళ్దామనేసరికి అయితే వర్షం అయితే పడుతుంది. కాకపోతే ఇక నేను మా చిన్న ఆడపడుచు వాళ్ళు అయితే మా ఇంటి దగ్గర అయితే ఉండిపోయాం. మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వచ్చేసి మా కోడలు birthdayకి షాపింగ్ అయితే ఏం చేయలేదని తను అలాగే మా కోడలు వచ్చేసి వాళ్ళ ఇంటికైతే బయలుదేరిపోయారన్నమాట. ఇక ఆ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ డేకి నేను మా బావ మా ఆడపడుచు వాళ్ళు అలాగే మా అత్తయ్య మేమందరం కలిసి అయితే ఇక మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసామన్నమాట. సో ఫైనల్లీ మేమందరం కలిసి అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసామండి. అప్పటికే మా ఆడపడుచు వాళ్ళు అయితే ఇంట్లో అయితే లేరండి. ఇక ఎలాగో మా కోడలిది ఇయర్ రింగ్స్ కుట్టిస్తున్నారు కాబట్టి ఇయర్ రింగ్స్ అలాగే కొన్ని డ్రెస్సులు అలాగే కొన్ని వస్తువులు తీసుకురావడానికి అయితే బయటకైతే వెళ్ళారన్నమాట. మేము వెళ్ళిన తర్వాత 1.5 అవర్కి అయితే మా ఆడపడుచు వాళ్ళు అయితే ఇంటికైతే వచ్చేసారు. సో ఫైనల్లీ మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వెళ్ళేసామన్నమాట. ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే వెళ్ళామండి. ఈవినింగ్ ఆ టైంలో వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళైతే మా కోడలికి అయితే చెవులు అయితే కుట్టిస్తున్నారన్నమాట. అయితే మా ఆడపడుచు వాళ్ళ సిటీలోనే ఒక చిన్నగా శివాలయం అయితే ఉంటుంది. సో ఫైనల్లీ మేము వచ్చిన రిలేటివ్స్ అందరం కలిసి అయితే శివాలయంకి అయితే వెళ్ళేసామండి. అక్కడ వెళ్ళగానే అయ్యగారు అయితే ఫస్ట్ అయితే గణపతి పూజ చేశాడండి. తర్వాత వచ్చేసి గౌరమ్మ పూజ అయితే చేశాడండి. ఈ పూజలు అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక పూజ చేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు అలాగే మా కోడలు దేవునికి అయితే బాగా ప్రేయర్ చేసుకున్న తర్వాత అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశారన్నమాట. కొట్టేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంటి దగ్గర నుంచి ప్రసాదంగా ప్రిపేర్ చేసిన ప్రసాదాన్ని దేవునికి అయితే సమర్పించి అక్కడ వచ్చిన భక్తులందరికీ అయితే పెట్టేసింది. ఇక పూజ చేయడం అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక్కడ కమ్మలు కుట్టే అతను వచ్చేసి మా కోడలికి అయితే కమ్మలు అయితే కుట్టేశాడండి. మా కోడలు అయితే చాలా అంటే చాలా ఏడ్చింది. అంటే కళ్ళలో అయితే కన్నీళ్ళు వచ్చేసాయి. కమ్మలు కుట్టేటప్పుడు అయితే తనకైతే పెయిన్ అనిపించిందట.
కమ్మలు కుట్టేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి అతనికైతే మా ఆడపడుచు వచ్చేసి బట్టలు అలాగే బియ్యం కొన్ని కూరగాయలు అయితే పెట్టింది. అలాగే కొన్ని స్వీట్స్ కూడా ఇచ్చింది. తనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. చాలా మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చి మా కోడలికైతే. తర్వాత వచ్చేసి మా ఆడపడుచు అయితే ఇంకా వాళ్ళ ఆడపడుచుకు అలాగే మా అత్తమ్మకి అలాగే ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళందరికీ అయితే బట్టలు అయితే పెట్టిందండి. వాళ్ళు కూడా మా ఆడపడుచు అన్నయ్యకు అలాగే మా కోడలికి అయితే బట్టలు అయితే పెట్టేశారన్నమాట. ఇక బట్టలు పెట్టేసి ప్రిపరేషన్ అంతా టెంపుల్లో అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంటికి అయితే రిటర్న్ అయితే అయిపోయామండి. ఇంటికి రిటర్న్ వచ్చి రాగానే తర్వాత వచ్చేసి మా కోడలు అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసారన్నమాట. ఇక మా కోడలు బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అయితే వాళ్ళ ఇంటి ముందు అయితే కొంచెం ఫ్రీ ప్లేస్ అయితే ఉంటుందండి. అందుకే ఇంట్లో కొంచెం తక్కువ ప్లేస్ ఉంటుంది కదా, అంత ఇబ్బంది ఇబ్బంది అవుతుందని బయట అయితే డెకరేషన్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. డెకరేషన్ చేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి అందరం అయితే బయటకి అయితే వెళ్ళేసాము. అంటే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత వచ్చేసి కేక్ అయితే తెచ్చేసారు. కేక్ తెచ్చిన తర్వాత వచ్చేసి మా కోడలు అయితే కేక్ కటింగ్ అయితే చేసేసింది అన్నమాట. ఇక మా కోడలు అయితే కేక్ కటింగ్ చేపించిన తర్వాత వచ్చేసి మా అన్నయ్య వచ్చేసి తనకైతే గోల్డ్ రింగ్ అలాగే బ్రాస్లెట్ అయితే గిఫ్ట్గా అయితే ఇచ్చేసాడండి. తర్వాత వచ్చేసి తన కోసం డ్రెస్సులు తెచ్చిన వాళ్ళు అయితే డ్రెస్సులు అయితే ఇచ్చేసారు. ఇంకా గిఫ్ట్ తెచ్చిన వాళ్ళు గిఫ్ట్స్ కూడా ఇచ్చేసారన్నమాట. సో ఫైనల్లీ అలా అయితే మా కోడలు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అన్నమాట. సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇక డిన్నర్ విషయానికి వచ్చేస్తే మా కోడలు బర్త్డే వచ్చేసి మండే రోజు అయితే వచ్చిందన్నమాట. ఇక ఆ రోజు ఎవరు నీసు తినరని బగారా రైస్ దానికి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసి. సో ఫైనల్లీ మేము వెళ్ళిన రిలేటివ్స్ అందరం కలిసి అయితే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక టైం వచ్చేసి 10 అలా అవుతుంది. ఆ టైంకి అయితే అక్కడనే నైట్ స్టే చేసాము. ఇక మార్నింగే లేచేసి నేను మా బావ అయితే హెచ్వైడికి అయితే బయలుదేరాలని అనుకున్నాము. కాకపోతే మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్స్ చేయరా, మీరు హెచ్వైడికి వెళ్ళిపోతారని అడిగారు. ఇక నేను మా బావ కొన్ని రీజన్స్ వల్ల అప్పటికే కన్నమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ చేయొద్దని అనుకున్నాము. ఇక్కడ హెచ్వైడికి వచ్చాక చాలా అంటే చాలా సింపుల్గా ఒక చిన్నగా కేక్ కటింగ్ చేద్దామని అనుకున్నాము. కాకపోతే మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిందన్నమాట. ఎలాగో మేము హెచ్వైడికి వచ్చేస్తామని రెడీ అయ్యి అయితే బయలుదేరే టైంకి వచ్చేసి మా ఇద్దరు ఆడపడుచులు అయితే మీకు మీరే బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటారా, మీకు ఎవరు లేరా, మేము లేమా, మనం సెలబ్రేషన్ చేసుకోమా అని మమ్మల్ని అయితే ఆపారండి. సో దానివల్ల అయితే నేనైతే అక్కడనే స్టే చేయాల్సి వచ్చేసింది అన్నమాట. ఇంకా చెప్పాలంటే తన ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ చేయకపోతే ఎలా ఉంటుంది, ఫస్ట్ బర్త్డే అయినా సెలబ్రేషన్ చేసి తర్వాత వచ్చేసి మీకు నచ్చితే చేయండి లేకపోతే లేదని మా ఆడపడుచు వాళ్ళైతే చెప్పారు. దానివల్ల అయితే నేనైతే అక్కడనే ఉండాల్సి వచ్చేసింది అనమాట. ఇక మా కోడలికి అలాగే మా కన్నమ్మకి బర్త్డేకి డిస్టెన్స్ వచ్చేసి 1 వీక్ టైం అన్నమాట. ఈ రోజు అంటే ఈ మండే మా కోడలి బర్త్డే వచ్చేసి నెక్స్ట్ మండే వచ్చేసి మా కన్నమ్మ బర్త్డే అన్నమాట. ఇక 1 వీక్ టైం వచ్చేసి నేనైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే స్టే చేశాను. మా బావ వచ్చేసి డ్యూటీకి అయితే హెచ్వైడికి అయితే వచ్చేసారు. మా బావ విషయానికి వచ్చేస్తే మా బావ అయితే హెచ్వైడికి వచ్చి 5 డేస్ అయితే డ్యూటీ అయితే చేశాడన్నమాట. చేసేసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాడండి. నెక్స్ట్ డే బర్త్డే అనగా ఈ రోజు అయితే మా బావ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాడు. ఇక అప్పటికే మేము కన్నమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా అంటే చాలా సింపుల్ గా చేద్దామనే థాట్ లోనే ఉండే.
చేయొద్దనే థాట్లో కూడా ఉండే. కాకపోతే ఇలా సడన్గా అయితే ప్రిపరేషన్ అంతా అయిపోయిందన్నమాట. ఇలా ఎలా అయ్యిందంటే, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటి ముందు అయితే ఒక షాప్ అయితే ఉంటుందండి, అంటే మెడికల్ షాపు. ఆ షాప్లో వచ్చేసి అక్క వాళ్ళకు తెలిసిన అయ్యగారంటే ఆ అంకుల్ వచ్చేసి షాప్ను అయితే రన్ చేస్తారన్నమాట. ఇక వాళ్ళ పాప అంటే వాళ్ళ మనవరాలది అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలానే సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ అంకుల్ వచ్చేసి పాప బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారని అడిగారండి మా బావనైతే. చూడాలి అంకుల్ అని మా బావ వచ్చేసి చెప్పాడు. తర్వాత వచ్చేసి తను వచ్చేసి ఇలా సజెషన్ అయితే చేశాడన్నమాట. మా మనవరాలు కూడా ఇలానే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము లో బడ్జెట్లోనే. ఒకవేళ మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ బర్త్డే కదా సెలబ్రేషన్ చేసుకుంటే ఇలా చేసుకోండి, చాలా బాగా రిమెంబర్గా ఉండిపోతుందని అంకుల్ చెప్పేసరికి మా బావ అయితే అప్పటికప్పుడే బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని బర్త్డే రోజు అయితే డిసైడ్ అయిపోయాడు. ఇంకా అంకుల్ సజెషన్ చేసే వరకే మా బావకైతే ఏమనిపించిందో ఏమో తెలియదు. అప్పటికప్పుడే బర్త్డే చేద్దామని 10-11 అలా అవుతుంది కన్నమ్మ బర్త్డే రోజే ప్రిపరేషన్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాడు అన్నమాట. కన్నమ్మ బర్త్డే కోసం అయితే ఒక ప్రైవేట్ హాల్ అయితే 1.5 అవర్ అయితే బుక్ చేసుకున్నామండి. తర్వాత డిన్నర్ విషయానికి వచ్చేస్తే అక్కడ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ రోజు మండే ఎవరు నీస్ తినరు బయట ఫుడ్ అని మా ఇంట్లోనే అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే ఫుడ్ అయితే ప్రిపరేషన్ అయితే చేసామండి. ఫుడ్ ప్రిపరేషన్ విషయానికి వచ్చేస్తే మా పెద్ద ఆడపడుచు, పెద్ద అన్నయ్య, మా చిన్న ఆడపడుచు, నేను, మా బావ అందరం కలిసి అయితే బగారా రైస్ దానికి కాంబినేషన్ గా అయితే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసామండి. ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి అప్పటికే టైం వచ్చేసి 4-5 అలా అవుతుందండి. మేము బుక్ చేసుకున్న టైం వచ్చేసి దగ్గర పడుతుందన్నమాట. ఇక అప్పటికప్పుడే హడావిడిగా అయితే అందరం రెడీ అయిపోయి ప్రైవేట్ హాల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చెప్పాలంటే మేము బుక్ చేసుకున్న టైంకి 1 అవర్ అయితే లేట్గానే వెళ్ళామన్నమాట ప్రైవేట్ హాల్కి. చాలా హడావిడి అయిపోయింది. అసలు ఇంత సెలబ్రేట్ చేద్దామని అసలు అంటే అసలు అనుకోలేదు, అనుకోకుండా ఇలా అయిపోయింది. ఫైనల్లీ మేమైతే ప్రైవేట్ హాల్కి వెళ్ళాక కన్నమ్మని అయితే కార్లో కూర్చోపెట్టినప్పుడు అయితే కన్నమ్మ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే చాలా అంటే చాలా సతాయించిందండి. చాలా బాగా ఏడ్చింది. తర్వాత వచ్చేసి ఇక సర్దుకోపోయిందన్నమాట. ఇక ప్రైవేట్ హాల్కి వెళ్ళంగానే కన్నమ్మని అయితే ఫోటోగ్రాఫర్ అయితే ఫోటో షూట్ అయితే చేసుకున్నాడు అన్నమాట. అంటే ఫొటోస్ అయితే తీసుకున్నాడు, షూట్ అయితే చేసుకున్నాడు. షూట్ అయిపోయిన తర్వాత వచ్చేసి కన్నమ్మని అయితే రిమోట్ కార్లో అయితే కూర్చోపెట్టాము. తర్వాత వచ్చేసి రిమోట్ నొక్కితే కార్ అనేది ముందుకు వస్తా ఉన్నది. ఎంట్రీ విషయానికి వచ్చేసి నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. కన్నమ్మని వచ్చేసి కార్లో కూర్చోపెట్టారు. తర్వాత వచ్చేసి మేము వెళ్ళిన రిలేటివ్స్ అందరం తన వెనుక, అంటే నేను మా బావ కన్నమ్మ వెనుకున్నాం. మా తర్వాత వచ్చేసి మా రిలేటివ్స్ అయితే అందరం ఉన్నారు. స్నో అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా బాగా ఎంట్రీ అనిపించింది నాకు. సో ఫైనల్లీ లోపలికి ఎంట్రీ అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ అయితే కొన్ని రిలేటివ్స్ అందరం కలిసి అయితే ఫోటో అయితే దిగేసామన్నమాట. ఫోటో దిగడం అయిపోయిన తర్వాత వచ్చేసి కన్నమ్మతో అయితే కేక్ కటింగ్ అయితే చేపించామండి. కేక్ కటింగ్ చేపియడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఈ హడావిడిలో ఇక్కడ వచ్చేసి మేమైతే ఒక విషయం అయితే మర్చిపోయాము. ఒకవేళ మీరు వీడియో ఫస్ట్ నుంచి చూస్తూ ఉంటే మీకు ఏమైనా అంటే మీ గెస్ ప్రకారం మీరు దాన్ని అయితే గుర్తుపడితే తప్పకుండా కామెంట్ చేయండి. అందరం కలిసి కేక్ కటింగ్ చేపించడం అయిపోయిన తర్వాత వచ్చేసి కన్నమ్మకైతే రిలేటివ్స్ అందరూ అయితే కేక్ అయితే తినిపించారండి. కేక్ తినిపించడం అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ అయితే ఫొటోస్ అయితే దిగారు. తర్వాత వచ్చేసి కన్నమ్మకైతే మళ్ళీ అయితే ఫొటోస్ అయితే అంటే షూట్ అయితే జరిగింది. ఇలా ఈ షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ కన్నమ్మనైతే మధ్యలో కూర్చోపెట్టి బెలూన్స్ అయితే వేసామండి. తన ముందు వచ్చేసి తను వచ్చేసి బెలూన్స్ తోనైతే ఆడుకుంటుంది. ఆ టైంలో వచ్చేసి మళ్ళీ అయితే ఫొటోస్ అలాగే షూట్ కూడా తీసాడండి వీడియోగ్రాఫర్ వచ్చేసి కన్నమ్మకైతే. నిజానికి ఏ మాట కా మాట, కన్నమ్మ birthday రోజు అయితే కన్నమ్మ వచ్చేసి చాలా అంటే చాలా అందంగా ఉంది, చాలా ప్రీటీగా అయితే అనిపించింది నాకైతే. మీకైతే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్లీ కన్నమ్మ ఫోటో షూట్ అయిపోయిన తర్వాత వచ్చేసి కదా రిలేటివ్స్ తెచ్చిన గిఫ్ట్ అయితే కన్నమ్మకైతే ఇచ్చారన్నమాట. గిఫ్ట్ ఇవ్వడం అయిపోయిన తర్వాత వచ్చేసి కన్నమ్మనైతే మధ్యలో కూర్చోపెట్టుకుని ఒక 10 మినిట్స్ అలా ఆ ప్రైవేట్ థియేటర్ అంటే ఆ రూమ్ లోనే అందరూ కలిసి అయితే డాన్స్ అయితే వేశారండి. నేను, మా బావ, కన్నమ్మ మేము కూడా చిన్న చిన్నగా అయితే షూట్ చేసుకున్నామండి. యాక్చువల్ గా నాకైతే ఫోటోగ్రాఫర్ చెప్పిన స్టిల్స్ అయితే రావడం లేదండి, అందుకే నేనైతే వీడియోలో అయితే ఎక్కువ రాలేదన్నమాట. అప్పటికే కన్నమ్మ అయితే మళ్ళీ చాలా అంటే చాలా సతాయిస్తుంది, చాలా ఏడుస్తుంది. తర్వాత వచ్చేసి బయటికి తీసుకెళ్ళామన్నమాట. అంటే కొంచెం ఫ్రీ ప్లేస్ లో తీసుకెళ్ళాక ఫీడ్ చేపించిన తర్వాత కన్నమ్మ వచ్చేసి మళ్ళీ ఓకే అయిపోయింది. ఓకే అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ లోపలికి తీసుకొచ్చాక కన్నమ్మనైతే మధ్యలో అంటే కూర్చోబెట్టిన తర్వాత నేను కూడా ఎత్తుకున్నానండి కన్నమ్మను వచ్చేసి. తర్వాత వచ్చేసి రిలేటివ్స్ అందరూ అయితే తన ముందైతే డాన్స్ అయితే వేశారు. సో ఫైనల్ ఇలా అయితే ఎంజాయ్ చేశారన్నమాట. ఇక ఈ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయ్యి డిన్నర్ చేయడానికి మేమైతే బయటికి వచ్చే టైంలో అక్కడ ఒక అంటే ఫ్రీ ఏరియా అయితే ఉందండి. అక్కడ వచ్చేసి చాలా అంటే చాలా అంటే టెడ్డీ బియర్స్ అయితే ఉన్నాయి, బేబీ కలర్ అయితే. ఇవి చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్లేస్ అయితే నాకైతే బాగా నచ్చింది. ఆ ప్లేస్ ని వదిలి రావాలంటే మనసు అయితే అస్సలు అంటే అసలు ఒప్పుకోవడం లేదు. అక్కడ కూడా మళ్ళీ కన్నమ్మకి అయితే ఫోటో షూట్ అయితే జరిగింది. కొన్ని ఫోటోలు కూడా దింపారు ఫోటోగ్రాఫర్ వచ్చి. ఎలాగో సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయాయని మేమందరం కలిసి అయితే అంటే రిలేటివ్స్ అలాగే మేమందరం కలిసి అయితే డిన్నర్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక డిన్నర్ విషయానికి వచ్చేస్తే బగారా రైస్, దానికి కాంబినేషన్గా అయితే ఇక పన్నీర్ కర్రీ, ఇంకా స్ప్రైట్ అయితే ఫినిష్ చేసి స్ప్రైట్తో అయితే ఫినిష్ చేసేసామన్నమాట డిన్నర్ అయితే. ఆ కన్నమ్మ birthday వచ్చేసి మండే రోజు వచ్చిందన్నమాట. మండే రోజు అయితే ఎక్కువ అంటే ఆల్మోస్ట్ మా రిలేటివ్స్లో ఎవరైతే నాన్ వెజ్ తినరు, అందుకే నాన్ వెజ్ అయితే ఏం తీసుకురాలేదు, పన్నీర్తోనే అయితే ఫినిష్ చేసేసాము. ఫైనల్లీ కన్నమ్మ birthday రోజు అదే రోజు 10-11కి సెలబ్రేషన్ చేద్దామన్న హడావిడిలో అయితే నేను 2 విషయాలలో చాలా అంటే చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అయ్యానండి. నా లైఫ్ లాంగ్ మర్చిపోలేని విషయాలని చెప్పొచ్చు. నేనైతే చాలా అంటే చాలా బాధ పెట్టేశాను అన్నమాట. ఇంకా చెప్పాలంటే మా కన్నమ్మ birthday వచ్చేసి అక్టోబర్ 13 అండి. అప్పటి నుంచి నేను ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదంటే నాకైతే హెల్త్ బాగాలేదు ఇన్ని రోజులు, కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ వచ్చేసి అయితే అప్లోడ్ చేశాను అన్నమాట. సో ఫైనల్లీ కన్నమ్మ birthday అసలు సెలబ్రేట్ చేయొద్దు చేయమని అనుకున్నాము. కాకపోతే మేము ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలిచింది కావచ్చు, కాబట్టి ఇలానే సెలబ్రేషన్స్ అయితే అయ్యాయి. సో ఫైనల్లీ ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.